ఇది నా కోసం కాదు, మన మన భవిష్యత్తు కోసం, మన అభివృద్ధి కోసం. ఈ చతుర్ముఖ నగరాలుగా అవనిగడ్డ, కైకలూరు, మన పెడన, మచిలీపట్నం, ఈ నాలుగిటిని చాలా అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దే బాధ్యత జనసేన తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటాయని మీకు మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను నేను. మనకి జ్యువెలరీ పార్క్ ఉంది ఇక్కడ, దాదాపు ఐదు వందల కంపెనీలు జ్యువెలరీ పార్కు. ఇక్కడ హస్తకళలకి చాలా బలమైన వ్యక్తుల సముదాయం ఉంది, ఇక్కడ స్కిల్ ఉంది ఇక్కడ. అందరూ లాస్ట్ ముగింపు మాటలుగా ఆఖరి అంశం మాట్లాడబోయే ముందు, అభివృద్ధి అనేది ప్రధానమంత్రి గారు చెప్తున్నారు, seven point seven mil trillion dollar economy రావాలి భారతదేశం. దాంట్లో తొమ్మిది వందల పైచిలుకు కిలోమీటర్లు ఉన్న తీర ప్రాంతం ఉన్నది మనది ఆంధ్రప్రదేశ్. అభివృద్ధిలో చాలా ఎక్కువ భాగం, సింహభాగం మనం తీసుకోవాలి అంటే చాలా సుస్థిరమైన రాజకీయ పరిస్థితులు ఉండాలి. దోచేవాడు కాదు, దోచేవాళ్ళని దోపిడీ ఆపి నిలబడే ప్రభుత్వం రావాలి. అది నా ప్రయత్నం. అభివృద్ధి మీరు చెప్తే జగన్ ఒకటే చెప్తుంటాడు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి నిజంగా చాలా అద్భుతంగా జరుగుతుంది అనుకుంటే మీకు ప్రతి ఒక్కరికి మీలోకి ఉద్యోగాలు రావాలి, ఉపాధి అవకాశాలు రావాలి. డబ్బున్నోళ్ళకే డబ్బు వస్తే సరిపోదు. కనీస అవసరాలు, కనీస వసతులు లేని వాళ్ళకు కూడా ఎంతో కొంత ఊరటిచ్చే పరిస్థితులు ఉండాలని నా కోరిక. అది నిజమైన అభివృద్ధి. నేను కోరుకుంటుంది కనీస వసతులు లేని వాళ్ళకి కనీస అవసరాలు తీర్చగలిగే ప్రభుత్వంగా అయి ఉండాలి. మీకు ఒక ఉద్యోగం కాదు, రెండు మూడు ఉద్యోగాలు చేసే అవకాశాలు ఉండాలి. మీకు దొరికిన ఒక ఉద్యోగమే కాదు, మీకు మీ అభివృద్ధికి తగ్గట్టుగా మీ ఒక స్కిల్ డెవలప్మెంట్కి ఇన్స్టిట్యూషన్స్ కానీ, లేదంటే కొత్త స్కిల్స్ నేర్చుకునేలాగా కేంద్రాలు కానీ, ఇవన్నీ ఉంటే తప్ప, వస్తే తప్ప మీకు కొత్త ఉపాధి అవకాశాలు రావు. మీకు చాయిస్ ఆఫ్ జాబ్స్ ఉండాలి. అలాంటి ప్రభుత్వం రావాలి. దా ఆ దిశగా నేను అడుగులేస్తా ఉన్నా.
జగన్ మెడికల్ కాలేజీల సీట్లు కూడా అమ్మేసుకుంటున్నాడు. అంటే కేంద్ర ప్రభుత్వం అదనంగా సీట్లు ఇస్తే ఆ సీట్లని తెలంగాణ వాళ్ళు అన్ని వర్గాలకు ఇచ్చేస్తా ఉంటే వీళ్ళు మటుకు సీట్ని అమ్మేసుకుంటా ఉన్నారు. చాలా దురదృష్టకరం. మెడికల్ సీట్లు కూడా నిజంగా ఇచ్చేస్తే ఆర్థికంగా వెనకబడ్డ కులాలకు కానీ, ఈబీసీ కులాలకు కానీ, లేదంటే బీసీ ఎస్సీ ఎస్టీ కులాలకు కానీ రావాల్సిన సీట్లని డబ్బులకి ఈ జగన్ అమ్మేసుకోవడం కూడా చాలా దురదృష్టకరం. ఇది కూడా ఒకసారి మీడియా వారందరూ కూడా దీని మీద ఒకసారి దృష్టి పెట్టాలి. జగన్ గురించి ఎన్ని మాట్లాడుకున్నా, వైసీపీ ప్రభుత్వం గురించి ఎన్ని మాట్లాడుకున్నా, నేను ఈరోజు మీ ముందుకు వచ్చింది వైసీపీ ప్రభుత్వం దోపిడీతో పాటు జనసేన ఏమి చేయగలుగుతుంది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి బలంగా మేము నిర్ణయం తీసుకుని ఉన్నాం. దశాబ్దంగా నిలబడి ఉన్నాను, పారిపోలేదు ఎక్కడికి. ఎన్ని ఆటుపోట్లు తట్టుకొని ఎవ్వరి వెనక లేకపోయినా మీరే మీరు వెన్నంటి ఉంటే మేము మీకోసం ఉన్నాను. నేను ఇక్కడ ఇప్పుడు నేను కోరుకుంటుందల్లా జనసేన, టీడీపీ ఇంక ఎవరు కలిసి వచ్చినా నేను ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నాను. కేంద్రం కూడా దీని మీద సానుకూలమైన నిర్ణయం తీసుకుంటుందని నేను ఆశిస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితులైనా సరే కేంద్రం బ్లెస్సింగ్ ఉండాలి ఈ కూటమికి నేను మనస్ఫూర్తిగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. నా ప్రయారిటీ నా ప్రయారిటీ రాష్ట్రం, నా ప్రయారిటీ నా నేల, నా ప్రయారిటీ నా ప్రజలు. దీనికోసం జగన్ లాంటోడు ఎన్ని కుయుక్తులు పడినా, ఎన్ని దాడులు చేసినా, ఇరవై ఆరు లక్షల మంది ఫేక్ ఓటర్స్ని, దొంగ ఓట్లని వేయించినా మేము వాటన్నిటిని ఎలా బయటికి తీసుకురావాలో మాకు బాగా తెలుసు. తెలుగుదేశం పార్టీ నాలుగు దశాబ్దాల అనుభవం, జనసేన పోరాట పటిమ, యువరక్తం, తెలుగు జనసేన వీర మహిళల పోరాట పటిమ, మీరు కనుక మనందరం సమిష్టిగా ఒక దశాబ్దం పాటు పోయినసార్లా కాకుండా ఈసారి దశాబ్దం పాటు అందరం ఏక ఒక ఒకటే దృష్టిలో చూస్తూ ఆంధ్రప్రదేశ్ ఇంకెవ్వరి చేతిలో కూడా చీ అనిపించుకునే పరిస్థితుల్లో డార్క్ చీకటి రోజులు రాకుండా ఉండాలి అంటే జనసేన తెలుగుదేశం ప్రభుత్వం మనస్ఫూర్తిగా ఇరవై నాలుగు ఎన్నికల్లో రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి మీ అందరినీ పెడన నియోజకవర్గం నుంచి మీ అందరినీ ఆశీస్సులు ఇవ్వని అడుగుతున్నాను మనస్ఫూర్తిగా. అలాగే ఇక్కడున్న తెలుగుదేశం పెద్దలందరికీ, నాయకులకు కూడా నేను నా పార్టీ సభలో జనసేననే ముందు పెట్టి టీడీపీని తర్వాత పెడతాను. దయచేసి అది మీరు తప్పుగా అనుకోకండి. మీ సభల్లో టీడీపీని ముందు పెట్టండి, జనసేనని తర్వాత పెట్టండి, నాకేం ఇబ్బంది లేదు. కాకపోతే ఇది janasena party వెళ్తున్న సభ కాబట్టి మా ఆడపడుచులకి, మా మహిళలకి, మా వీర మహిళలకి, మా నాయకులకి వారు మనందరం కలిసికట్టుగా పనిచేయాలని ఖచ్చితంగా దాన్ని ముందు పెడుతున్నప్పుడు దాన్ని ఏ విధంగా దాన్ని తప్పుదోవ పట్టించకుండా చూడండి, ఎలాంటి రాంగ్ డిబేట్స్ వెళ్లకుండా చూడండి. తెలుగుదేశం నాయకులు కూడా, మీ నాయకులు అంటే నాకు చాలా గౌరవం ఉంది. విభేదాలు ఉన్నా నేను కాదంటలేదు. విభేదాలని ప్రజల కోసం పక్కన పెట్టి ముందుకెళ్దాం, ప్రజలకు సుస్థిరమైన పాలన అందిద్దాం, చాలా బలంగా నిలబడదాం. ఏ ఎలాంటి ఆంధ్రప్రదేశ్ కోరుకొని మనల్ని అందరు తన్ని తరిమేశారో, మనల్ని కొనకళ్ళ నారాయణ గారి మీద పడిన దెబ్బ ఆ రోజున ఈ రోజున జనసేన అధ్యక్షుడిగా నేను మర్చిపోవట్లేదు. అందరికీ తెలియజేద్దాం, ఆ రోజు డార్క్ డే అది. ఆంధ్రప్రదేశ్ ఎంపీని మన వాడిని కొట్టి తన్ని తగలేశారు. హార్ట్ అటాక్ వచ్చిన దానికి బాంబేలో ట్రీట్ చేయించుకున్నారు ఆయన. నాకు ఆయన మీద పడిన దెబ్బ ఇన్ని కోట్ల మంది ప్రతి ఒక్కడి మీద పడిన దెబ్బ అది. అందుకని మనస్ఫూర్తిగా మనందరం ఏకాభిప్రాయానికి వచ్చి ఒకే నిర్ణయం తీసుకొని ఈ ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం విజయ విజయభేరి మోగిస్తుందని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తూ మీ అందరికీ అండగా ఉంటామని తెలియజేసుకుంటూ, ఈ వైసీపీ మహమ్మారి పోవాలి అంటే, ఆంధ్రప్రదేశ్కి పట్టిన వైసీపీ మహమ్మారి పోవాలి అంటే జనసేన టీడీపీ వ్యాక్సినే రైట్ దీనికి. సో మనం ప్రతిసారి ఇంకా సాగనంపేటప్పుడు ఇంటికి వచ్చిన ఎవరు వచ్చినప్పుడు బాయ్ బాయ్ అని సాగ సాగనంపుతాం కదా. నాలుగు సంవత్సరాలుగా మనల్ని రోడ్డు మీద వెళ్తే మనల్ని లేచి నుంచోమని చెప్పే ప్రజాప్రతినిధులను సాగనంపిద్దాం భవిష్యత్తులో. స్థానిక ఎమ్మెల్యే కూడా చెప్తున్నాం, మీరు చేస్తున్న దురాఘాతాలు ఏమి మేము మర్చిపోలేదు. భవిష్యత్తులో మీరు వీటన్నిటికీ చట్టపరమైన సమాధానాలు చెప్తురు కానీ, ప్రతి ఒక్కరికి సమాధానాలు చెప్తురు కానీ, ఈ రోజున మా జన సైనికులు మీరు అంబేద్కర్ విగ్రహానికి కట్టేసి కొట్టారని తెలిసింది నాకు. ఆ ప్రజాప్రతినిధి గారికే చెప్తున్నాం, భవిష్యత్తులో వీటన్నిటికీ మీరు విచారణ సంసిద్ధంగా ఉండండి. అది జైలు, ఏ జైలు అని చూద్దాం. అది రాజమండ్రి కంటే కూడా బెటర్ జైల్స్. అండమాన్ లేదు కాబట్టి అండమాన్ పంపిద్దాం, లేదంటే లేదంటే ప్రధానమంత్రి గారికి అండమాన్లో ప్రత్యేకంగా ఇలా అన్యాయంగా మా వాళ్ళ మీద వేసిన జైల్లోకి అకారణంగా చేసిన వాళ్ళకి ప్రత్యేక అండమాన్లు తిరిగి తెరిపిస్తారు జైలు ప్రధానమంత్రి గారిని ఒకసారి ఒక రిక్వెస్ట్ పెడదాం. ఒకటే మాట చెప్తాను జన సైనికులందరికీ, తెలుగుదేశం నాయకులకి, తెలుగుదేశం కార్యకర్తలకి, నేను మీ అందరితో కలిసి ఉన్నాను, మనందరం కలిసి ఉన్నాం, సమిష్టిగా ఎదుర్కొందాం, దుష్ట పాలన అంతమొద్దిద్దాం, మనందరం కలిసే ఉన్నాం.
వైసీపీని సాగనంపుదాం. మన మీద తెలుగుదేశం నాయకుల మీద కేసు వస్తే మా వాళ్ళు వస్తారు, మా వాళ్ళ మీద కేసులు వస్తే మీరు రండి. మీ నాయకుల కోసం మే మీరు, మీ కార్యకర్తల కోసం మా కార్యకర్తలు, ఒకరి కోసం ఒకరు అందరం సమిష్టిగా పోరాటం చేసి వైసీపీని తరిమేద్దాం. రాయలసీమ నుంచి ఆంధ్రప్రదేశ్ ఉత్తరాంధ్ర వరకు ఒకటే మాట, ఒకటే బాట. జనసేన తెలుగుదేశం రెండు కలిసి వైసీపీని కాల రాసేస్తాయి. అభివృద్ధి జరగాలి అంటే వైసీపీ పోవాలి, అరాచకం ఆగాలి అంటే వైసీపీ ప్రభుత్వం మారాలి, జనం బాగుండాలి అంటే జగన్ పోవాలి, జగన్ బాగుండాలి అంటే జగన్ బాగుండాలి అంటే hello A P, hello A P, hello A P. Bye bye Jagan, bye bye all Y C P leaders, bye bye. మా వాళ్ళందరినీ పంపిస్తాం. మీరు జైల్లో ఉన్నప్పుడు మీరు అందరికీ వాళ్ళకి క్యారియర్లు తీసుకెళ్ళండి. వాళ్ళందరికీ మన మానవతా దృక్పథాన్ని తెలియజేయండి. జై జనసేన, జై హింద్. నేను నా వారాహిలో ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద తిరుగుతాను. ఎవరు ఆపుతారో నేను చూస్తాను.
జ్వల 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 త్రినేత్ర భీకరాగ్ని నీలమై చట చట సుదర్శన ప్రభాసమాన తేజమై ప్రచండ చండ ప్రళయకాల రుద్రనారసింహమై టమట్టమట్టమన్నినాద విలయ డమరునాదమై గద్ధ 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 గాయమాన తేజమై వస్తున్నాయి వస్తున్నాయి పవన్నామ రథ చక్రాలు జగన్నాటకానికి తెరదించే పవనాస్త్రాలు. జయ హో వారాహి, జయ జయ హో సమరోత్సాహి, జయ హో వారాహి, జయ జయ హో సమరోత్సాహి.
జయం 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 janasenani నీ మెడలో వేస్తా అఖండ విజయహారాన్ని. జయం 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 janasenani నీ మెడలో వేస్తా అఖండ విజయహారాన్ని. ఉరికే జలపాతాన్ని వెనుతిరగని ధైర్యాన్ని ఎవ్వడాపగలడు నీ చేయి భవనాన్ని. వస్తున్నాయి వస్తున్నాయి పవన్నామ రథ చక్రాలు, జగన్నాటకానికి తెరదించే పవనాస్త్రాలు. జయ హో వారాహి, జయ జయ హో సమరోత్సాహి, జయ హో వారాహి, జయ జయ హో సమరోత్సాహి. అన్నదాత గుండెల్లో తొలకరి కురిపించే నైరుతి పవనాలు, బడుగుల బతుకుల్లో నైరాస్యం పోగొట్టే ఆశల పవనాలు. మగువా మగువా నీ సౌభాగ్యం కాపాడే రక్షణ కవచాలు, శాంతి భద్రతలకు ప్రాణవాయు అందించే సంజీవని పవనాలు. ముగుస్తోంది ముగుస్తోంది ఐదేళ్ల వనవాసం, మరో కురుక్షేత్రానికి చుట్టాలిక శ్రీకారం, చుట్టాలిక శ్రీకారం. జయ హో వారాహి, జయ జయ హో సమరోత్సాహి, జయ హో వారాహి, జయ జయ హో సమరోత్సాహి. అరాచకం రూపుమాపు ఆగ్నేయాస్త్రాలు, దగాకోరు దోపిడిపై నాగాస్త్రాలు, దుర్మార్గం దుమ్ము రేపి అవినీతిని చెండాడి ఈ రాక్షస విధానాల పాలనను తొక్కి తొక్కి ప్రభంజనం చిరంజీవమై వెలిగే ప్రగతి పథం రథ చక్రాలు.
సైనికుల మీద మేము మర్చిపోం, కొట్టిన వాళ్ళని ఎవరిని మేము మర్చిపోం, మనసులో పెట్టుకుంటాం, ఎవరిని మర్చిపోం. ప్రజాప్రతినిధులు కూడా ఇళ్లలో ఇంటి ముందు నుంచి జన సైనికులు వెళ్ళకూడదు, రోడ్ల మీదకి ప్రజాప్రతినిధులు వస్తే, స్థానిక ప్రజాప్రతినిధులు వస్తే అందరూ చుట్టుపక్కల లేచి నుంచొని శాల్యూట్ చేయాలనే ఇక్కడ సంస్కృతి ఉందంట. తీసేద్దాం త్వరలోనే, త్వరలోనే తీసేద్దాం. విపరీత కాలే వినాశ బుద్ధి అంటాం కదా, పోయేటప్పుడు ఇలాంటి బుద్ధులే వస్తాయి అందరూ.